కురువ దుబ్బనుమంతు 10,116, 10,116 గోనారం రామప్ప, బార్కి శ్రీరాముడు, బోయ ఉరుకుందు, కొత్తూరు కిష్టప్ప, బుగ్గారెడ్డి మల్లప్ప, గుండ్ల దేవేంద్ర. వీళ్ళు 40,116 లెక్క డాకల్.
రామప్ప కూడా ఉండే కదా ఆడు.
మొదటి బహుమతి 40,116. రెండో బహుమతి డాక్టర్ ఏ గురునాథ్, కొత్తకోట. ఎక్కడున్నారు? రావాలి అందుబాటులోకి. బహుమతి ప్రదానం జరుగుతుంది. కొత్తకోట గురునాథ్. దాతలు 10,116 వీటి గురురాజ గారు, మంత్రాలయం. 10,000 గుండ్ల కిష్టప్ప గారు, టీటీ దొడ్డి. 5,000 కుమ్మరి భీమన్న గారు, టీటీ దొడ్డి. 5,000 బోయ తల్మారి తాయప్ప. రెండో దానికి సంబంధం లేదా? వీటి గురురాజ, గుండ్ల కిష్టప్ప, కుమ్మరి భీమన్న, బోయ తలమారి తాయప్ప. 10,116 మద్దిరెడ్డి రామప్ప. ఆరో స్థానం ఊరవాకిటి చిన్నగిడ్డయ్య నాయుడు గారు, రేమట. దా పోదురా. పంది అయిపోయిందా? ఓకే. ఆరో బహుమతి 10,116 మద్దిరెడ్డి రామప్ప గారు, టీటీ దొడ్డి. దాత విజేత ఊరవాటికి చిన్న గిడ్డయ్య అండ్ బ్రదర్స్, రేమట. ఉన్నాడా?
20.
రైట్. ఎంత పెట్టావు? 10,000. ఆరో బహుమతి దాత మద్దిరెడ్డి రామప్ప. ఓ, ఫోటో, ఫోటో, ఫోటో మరి. అంతేలే మళ్ళా, ఇచ్చినాడు, తీసుకున్నాడు. చప్పట్లు, చప్పట్లు కొట్టాల గట్టిగా. ఆరో బహుమతి విజేత కింది నుంచి పైకి ఊరవాకిటి చిన్న గిడ్డయ్య నాయుడు గారు, రేమట. మెమెంటో శాలువా ఉందా? శాలువా. విజేతకు శాలువాతో సన్మానం. ఫోటో, ఫోటో తీస్తానే ఉన్నా, లింక్ పెట్టిస్తారు తర్వాత అన్ని. ఇప్పుడు పట్టుకో. నా అందరు నిలబడరు, కానా సార్. ఆయన ఒక్కడే సోలో. మద్దిలేటి రామప్ప 10,116 ఇచ్చినాడు. Done. Okay, thank you. Next, ఐదో బహుమతి 15,116 కడుపుల భీమన్న. లేదు, ఇచ్చినాడు. కడుపుల భీమన్న, కారేటి హనుమంతు, కారేటి భీమన్న, టీటీ దొడ్డి. ఇందుకు విజేత శ్రవణ్ కుమార్, చంద్రకల్. చంద్రకల్ శ్రవణ్ కుమార్. చంద్రకల్ ఉన్నాడా? రామా.
దగ్గర 2 నిమిషాలు.
ఐదో బహుమతి.
సెలవు పెట్టండి ఇదిగా, సెలవు.
కడుపులో భీమన్నా కారేటి మందు కారేటి భీమ దండిగా ఉన్నారు, అందరినీ పిలుచుకరని చెప్తున్నాను.
వచ్చారా?
మొదటి బహుమతి విజేత గౌరవనీయులు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. మొదటి బహుమతి దాతలు కురువ దుబ్బ హనుమంతు గారు, గోనారం రామప్ప గారు, బార్గి చిన్నరాముడు గారు, బోయ ఉరుకుంద గారు, కొత్తూరు కృష్ణప్ప గారు, బుగ్గారెడ్డి మల్లప్ప గారు, గుండ్ల దేవేంద్ర గారు. 40,116. గుండ్ల వీరేష్ ఎక్కడున్నా మెమెంటో తీసుకొని రావాలా? గుండ్ల వీరేష్.
పక్కకి ఇంతమంది కదా. ఇక్కడ చూడండి.
మళ్ళా పోతారేమో అంటే.
దాతలు ఇక్కడే ఉండాలా, సన్మానం చేసిన వారు ఎక్కడికి పోవద్దు. గట్టిగా చప్పట్లు కొట్టండి. పెద్దకొట్టాల కేశవరెడ్డి గారు విజేత.
అందరు నిలబడు. ఇక్కడ చూడండి.
రైట్. Right, thank you. ఇది మళ్ళీ అందరికి లింక్ పెట్టు, పెద్ద మనుషులకు వాయిన కూడా పెట్టు. యూట్యూబర్. ఓకే, ఈయనకు ఇంకోటి ఉంది. టాపరు సింగిల్ విండో డైరెక్టరు బోయ హుసేని 1000 రూపాయలు ఇస్తున్నాడు. అంటే ఈయన టాపర్ కనుక ఎక్కువ స్కోర్ చేసినందులకు మెచ్చి యజమానికి ఇస్తున్నాడు.
మిగతా వాళ్ళు దూరం జరగండి ఇంకా.
బోయ హుసేని కుసిలే ఒక డెసిషన్ తీసుకున్నాడు. సరే, గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఫోటో తీయమ్మ, లింక్ పెట్టు. బోయ హుసేనికి ఫోటో పెట్టు, పెద్దకొట్టాల కేశవరెడ్డికి పెట్టు అన్న. డన్. రైట్. నాకు కూడా ఒక 500 పనిలో పని.
అట్లా రండి ఇంకా.
అదేవిధంగా యాంకరింగ్ మంచిగా చేసినందుకు రామానాయుడు గారికి విషయాన్ని 500 రూపాయలు విరాళం ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడ చూడండి ఒకసారి.
Okay sir.
Naidu, Naidu.
చాలా కాలం నుంచి నాయుడు మనకంతా మన గ్రామానికి సుపరిచితుడు, మంచి యాంకరింగ్. బోరెడ్డి కేశవరెడ్డి అంటే కూడా మన దగ్గర నుంచి 3 సంవత్సరాలు, 4 సంవత్సరాల నుంచి వస్తున్నాడు. ప్రతిసారి ప్రైజ్ వస్తుంది. Thank you. మా గుండ్ల భీమరాయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, మీకు ఆయురారోగ్యాలు ఐశ్వర్యం ప్రసాదించాలని కోరుతున్నాను. వీరేష్, వీరేష్, గుండ్ల వీరేష్, గుండ్ల వీరేష్.
30,116, దాతలు 10,116, వీటి గురురాజ మంత్రాలయం 10,000, గుండ్ల కిష్టప్ప గారు టీటీ దొడ్డి 5,000, కుమ్మరి భీమన్న గారు 5,000, బోయ తల్మారి తలార్ తాయప్ప గారు టీటీ దొడ్డి. విజేత డాక్టర్ ఏ గురునాథ్ గారు కొత్తకోట ఉన్నాడు.
నువ్వు కవర్ మిస్ అయ్యావు, వెంకటేష్. నువ్వు కవర్ మిస్ అయ్యావు. ఇక్కడ వెనక్కి రండి.
ఇప్పుడు ఆ రోజు పోయింది. నువ్వు అదే మిస్ కానీ అది చూసుకో.
రెండోది విజేత గౌరవనీయులు డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన మండలం. దాతల చేతుల మీదుగా గట్టిగా చప్పట్లు, కరతాళ ధ్వనులు. Give them a big hands. Very good, thank you. రెండు అయిపోయింది. మూడవది 25వ బహుమతి 15,116. కడుపుల భీమన్న గారు, కౌరేటి హనుమంత్ గారు, కౌరేటి భీమన్న గారు, తొత్తినేని దొడ్డి. 5,016, 5,000, 5,000, వీరు మొత్తం కలిపి 15,000. విజేత శ్రవణ్ కుమార్ వరదరాజుల, వి శ్రవణ్.
ఇంకా లాస్ట్ దుబాయ్ మీరు వెనక్కి జరగండి ఇంకా.
మీరు దూరం రండి ఇక్కడ.
మీరు దూరం ఉండండి, చాలా దూరం ఉండాలి మీరు.
వాళ్ళు మా వాళ్ళు వచ్చి రామకృష్ణ
చప్పట్లు, గట్టిగా చప్పట్లు, కరతాళ ధ్వనులు.
విమానం ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి.
వాళ్ళు
ఉండు ఉండు, ఏ ఉండరా, ఏ. ఉండట్లేదు మీ నాయన.
దుడ్లు గిడ్లు అంతా అయిపోయింది రా.
అట్లా కాదు, తండ్రి లేని కొడుకు
ఉండు ఉండు, అట్లా నిలబడు.
చప్పట్లు, చప్పట్లు కూడా గట్టిగా కరతాళ ధ్వనులు.
ఆయన ఉంటే నువ్వు ఉన్నట్టేలే.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
ఫోటో తీస్తుంది, నన్ను తీస్తుంది. నాకే నాకు చెప్పు ఒకట.
నాయుడు అన్న, ఇక్కడ చూడండి.
కొంచెం ఇతలు రారు మీరు, అలా ఎండ కొడుతుంది.
కొంచెం ముందరకాని రా చూడు, ముందరకరా.
ఓ కెమెరా అంతా తిప్పమ్మా, ఆ చివరి నుంచి తిప్పు.
ఇక్కడ చూడండి.
తిప్పన్నకి రాజు.
హరిజన తిప్పన్న గారికి రాజు 1000 రూపాయలు ఇచ్చినాడు. రావాలి ఎక్కడన్నా హరిజన తిప్పన్నకు.
రాజు
రాజు రాజు 1000 ఇచ్చినాడు, రావాలా రావాలా. చెట్లు పెంచినాడు, అదో రెండు మళ్ళా పెంచాల్సిన రెండు వెళ్తున్నాయి.
పిలి మళ్ళీ ఇంకేమి నాలుగోది పిలి.
నాలుగు 20,016, 10,000.
హనుమంత్ వస్తాడు.
Mallikarjuna Swamy fertilisers first aids, Ravi Aiza, Lakshmi Venkateswara traders, B Raju Tottinendoddi, చిన్న తిక్కన్న జ్ఞాపకార్థ కుమార్తెలు ఈరమ్మ సరస్వతి.
ఇట్లా క్రాస్ తీసుకోండి.
వీరమ్మ మొగుడు వస్తాడని చెప్పు.
విజేత చెప్పు, విజేత నాలుగు ఎవరు?
నాలుగు విజేత ఎండి సద్దాం హుసేన్, మేడికొండ, భీంపురం వెంకటరెడ్డి. భీంపురం వెంకటరెడ్డి ఉన్నాడా?
ఉండాలి నాలుగు.
రాజు ఇక్కడ రండి.
నాలుగు మేడికొండ.
అది
గో మీరు జరగండి.
మీరు కాకుండా సైడ్
కాదు, ఇది తీసుకోదు వాళ్ళు లేకుండా.
ఏ అడ్డు పని చూచేస్తాను. లైన్.
పోనాయన ముందర నిలబడు. గట్టిగా చపలు.
ఏ రాజు దిబ్బలేముండు.
ఈయనకు 1000 ఇచ్చినాడులే చెట్లు పెంచినందుకు. కొంచెం మళ్ళా ఆడ రెండు చెట్లు ఆడ కుదవడిన చూడు, మళ్ళా పెంచు, మర్చిపోయావు.
ఇక్కడ చూడే, ఇక్కడ చూడండి.
మళ్ళా వచ్చాడు 2000 బతికేయాల.
కాదే, ఈ రంగనాథ్ గారిని చీరన్నా కట్టుకోవాలి కదా.
మరి అంటే నిలబడాలి, అది వెనక్కి నిలబడితే ఎట్లా?
మొగుడు కదా.
యాసి 20,116 మల్లికార్జున సాయి ఫర్టిలైజర్స్ ఐజ, లక్ష్మీ వెంకటేష్ ట్రేడర్స్ తొత్తినేందుడి చిన్న తిక్కన్న జ్ఞాపకార్థం ఈరమ్మ సరస్వతి.
చల్లాడింది, చల్లలేదు కదా, చల్లలేదు కాబట్టి ఇంకా వెనక్కి.
4 ఎండి సద్దాం హుసేన్ ఉన్నాడు చూడు ఆ పిల్లడు మేడికొండ. ఇది ఈయన 4 అమౌంట్ 4 20,116, 20,116.
అవతల అవతలవారు ఇవతలవారు ఉండండి. రాజు అవతల.
మెమెంటో మెమెంటో జ్ఞాపిక.
అదొకటి ఇదొకటి పట్టుకో.
చప్పట్లు కూడా మళ్ళీ ప్రతి ఒక్కరు బంగపోయి కొట్టించుకోకూడదు, చేతులకు ఆరోగ్యం అనేమాట. మూడు 25,116 బైని శరణప్ప, కేశవరం రంగన్న గారు, వడ్డే హనుమంతు తండ్రి భీమన్న, నాయక హనుమంతు, బైని తిమ్మప్ప.
హనుమంత్ వస్తాడు కింద 2 నిమిషాలు.
మూడో బహుమతి 25,016 బైని శరణప్ప, కేశవరావు రంగన్న, వడ్డే హనుమంతు, నాయక హనుమంతు, బైని తిమ్మప్ప.
ఇక్కడ చూడండి.
గట్టిగా చప్పట్లు కొట్టాలా.
బ్రష్.
ఉదయ్, కొత్తకోట ఉదయ్ రావాలా. అనంతు ఒక క్షణం.